అందరు మారు పని చేసుకోండి దయచేసి వారు ఇంకోసారి పెడితే మా పీడి యాక్ట్ పెడతాం మాకు ఒక కేసీఆర్ రెండు కదా పీడి పెడతాం ఒక పీడియాక్ కలిసి లక్ష రూపాయలు ఖర్చు అయితే దాకా పది కొంటలు అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది తొమ్మిది నెలలు సార్ ఆరు నుంచి తొమ్మిది నెలలు మినిమం పోతారు పీడియాక్ ఎరకాల పిల్లలు ఏమవుతున్నారు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎందుకు వెళ్ళిపోతే భారీ ఏం చెప్తుంది పిల్లలు ఎందుకు వాళ్ళ పరిస్థితి ఒకసారి ఆలోచించుకోండి గతంలో మా బాబా జిల్లాలో పద్నాలుగు పీడి పెట్టిన వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించుకోండి మా బాబా జిల్లా నుంచి కలిసి నేను ఈరోజు ఈ కోడనెంట్ సర్చ్ ఆపరేషన్ భాగంగా ఇక్కడ చేసిన మా ఎక్సైజ్ గారికి గారికి ఎందుకు వచ్చారా అంటే గవర్నమెంట్ నుంచి స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి గవర్నమెంట్ ఆదేశం ఈ రోజు ఇక్కడ ఫస్ట్ జూన్ నుంచి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు మన తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర ఈ రైతు సో దాని భాగంగా ఇప్పుడు మొత్తం స్టేట్ చూస్తే డిస్ట్రిక్ట్ టాప్ నెంబర్ లో ఆల్మోస్ట్ ఫోర్టీ పర్సెంట్ డిస్ట్రిక్ట్ పాపులేషన్ ఉంది కుటుంబ ఆల్మోస్ట్ ప్రతి విలేజ్ లో నడుస్తుంది అట్లా రిపోర్ట్స్ ఉన్నాయి ఉన్నాయి సో ఇది ఒక సోషల్ మినేస్ ఉంది సో ఇది కంప్లీట్ ఇరెడికేట్ చేయాలి దాని భాగంగా కూడా ఆర్డర్స్ ఉన్నాయి ఎక్సైజ్ ఆఫీసర్స్ వచ్చి సపోర్ట్ చేయండి అలా చెప్పిన తర్వాత పోలీస్ పోలీస్ శాఖ తరఫున హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ త్రీ మంత్స్ కాకుండా ఈ మైబా డిస్ట్రిక్ట్ కంప్లీట్లీ గుడుబా రైస్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తారు ఆ రోజు కూడా చెప్పాను ఈ రోజు కూడా మా సో ఈ రోజు ఇక్కడ చేర్లీ మార్నింగ్ వచ్చి మీకు ఇబ్బంది పెట్టడానికి లేదు బట్ బట్ అవగాహన కలపడానికి ఎందుకంటే ఇప్పుడు ఈ కుటుంబ తాగుతాయి చాలా మందికి హెల్త్ ఇష్యూలు జరుగుతాయి సో చాలా మంది ముందు గతంలో చనిపోయారు పోయారు ప్లస్ పాయిజనింగ్ కూడా అవుతుంది నేను మహారాష్ట్ర నుంచి వచ్చాను అక్కడ కూడా ఇట్లాంటి ఇష్యూస్ చాలా జరిగినాయి జరిగినాయి సో మళ్ళీ ఒకసారి మీకు ఒక విజ్ఞప్తి చెప్తున్నా సో డోంట్ టేక్ ఇట్ లైట్లీ కొంతమంది ఆఫీసర్ వస్తారు కొంతసేపు ఇది ఎన్ఫోర్స్మెంట్ చేసి వెళ్ళిపోతారు అట్లా గవర్నమెంట్ చాలా సీరియస్ ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఎక్సైజ్ ప్రిఫరెంట్ గారు చెప్తున్న ప్రకారం ఓన్లీ కేసెస్ పెట్టడం కాదు హండ్రెడ్ పర్సెంట్ పీడియా వాళ్ళు కూడా పెడతారు పోలీస్ సాగత కూడా హండ్రెడ్ పర్సెంట్ సో ఇప్పుడు ఇప్పుడు నాట్ ఓన్లీ కుటుంబ చాలా మంది నాకు ఐడియా ఉంది లాస్ట్ ఒక త్రీ మంత్స్ నుంచి నేను వచ్చినప్పుడు మినిమం ఒక ట్వంటీ కేసెస్ జాగరీ దొరికిపెట్టిన సో బ్లాక్ జాగరీ అల్లం ఎవరు కూడా బిజినెస్ చేసిన ఆల్రెడీ చాలా మందికి చాలా మంది మీద కేసెస్ బుక్ చేసిన కొన్ని కూడా ప్రిపేర్ అవుతున్నాయి సో మరి ఒకసారి మీకు అందరికి ఒక విజ్ఞప్తి ఉంది ఈ మీరు వేరే బిజినెస్ స్టార్ట్ చేయండి ప్రోగ్రామ్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి గవర్నమెంట్ తరఫున పాత గతంలో కూడా గవర్నమెంట్ తరఫున ఐ థింక్ టూ ల్యాక్స్ ఇచ్చి రియబిలిటీ టూ ల్యాక్స్ ఇచ్చి రియాబిలిటేషన్ ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ చేశారు గవర్నమెంట్ గవర్నమెంట్ సో ఈసారి కూడా గవర్నమెంట్ తరఫున కొన్ని అట్లా వస్తాయి వస్తాయి సో అనవసరంగా మీరు ఇది చేసి ఎస్పెషలీ లేడీస్ లేడీస్ సో మీరు ఏం పని లేదు అది లేదు ఇది చేయాలి అట్లా ఆలోచించదు మీరు హండ్రెడ్ పర్సెంట్ మనం అందరూ సహకరించి ఈ మహబా జిల్లా గుడుంబ